నూట నలభై ఐదు కోట్ల మంది ఉన్న భారతదేశంలో చైనా లాగానే అరే భయ్ మేము మా మార్కెట్లకు మిమ్మల్ని రానియమని America తో ఒక మాట అంటే అటు చచ్చుకుంటే కాలబేరానికి రాడా? ఎందుకు ఈ ఈ పవర్ని, ఈ ప్రజా బలాన్ని ఎందుకు వాడతలేరు? ఇది ప్రతి ఒక్కరికి వస్తున్న కామన్ సెన్స్ ఉన్న ప్రశ్న కదా ఇది.
చైనా వాడు బెదిరించినట్టు మనం కూడా బెదిరిస్తే వాడికి భయం ఉంటుంది. ఎందుకు ఉంటుంది? భారతదేశం ఏమన్నా చిన్న పనికి ఏమి మనమేం పనికి మన వాళ్ళం కాదు. నూట నలభై ఐదు కోట్ల మంది జనం ఉన్నారు. ఇక్కడ కూడా నలభై యాభై కోట్ల మంది మిడిల్ క్లాస్ మార్కెట్ ఉంది ఇక్కడ. మనం గనక America వస్తువుల్ని ఇక్కడ రానియకుండా ఉంటే వాడి మీద చాలా పెద్ద భారమే పడుతుంది, తనకలాడతారు.
గిలగిల తనలాడుతుంది America.
రెండోది అసలు మన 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 భారతీయుల మీదనే ఆధారపడి America ఎకానమీ బతుకుతుందండి. ఈరోజు లక్షలాది మంది భారతీయులు అక్కడ చాలా కీలకమైన స్థానాల్లో ఉన్నారు అనేక రకాలైనటువంటి వాటిలలో. ఈ దేశంలో మెరిట్స్ అందరూ అక్కడే ఉన్నారు కదా. మరి వాళ్ళందరితోనే అక్కడ బతుకుతుంది America కూడా, అన్ని రకాలుగా కూడా, ఆర్థికంగా కానీ టెక్నాలజికల్గా కానీ అన్ని రకాలుగా అది బతుకుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మన వాళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంది. మన వాళ్ళ కంట్రిబ్యూషన్ లేకుండా America ఆర్థిక వ్యవస్థ కూడా లేదు. మనం గట్టిగా నిలబడవచ్చు. కానీ నిలబడటానికి సిద్ధపడితే మాత్రం చైనా వాడికి ఎట్లయితే America వాడు జీహుజూర్ అని చెప్పి లొంగొచ్చిండో మనకు కూడా లొంగొచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి నేను అడిగేది ఏంటంటే బీజేపీని, Modi గారిని అడిగేది ఏంటంటే, మిమ్మల్ని ఈ ఈ దేశ ప్రజలు ఎన్నుకున్నారు, మీ మీద బాగా నమ్మకం పెట్టుకున్నారు. ఇప్పటికైనా మీకు ఈ నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు కావాలా, వీళ్ళ ప్రయోజనాలు కావాలా, వీళ్ళ భవిష్యత్తు కావాలా, లేకపోతే America మీద మీకున్న విధేయత, వాళ్ళ పట్ల ఉన్న ప్రేమ, వాళ్ళ మీద ఉన్న లొంగుబాటు, వాళ్ళంటే రకం ఉన్నట్టు భయం, భయమా భక్త లొంగుబాట ఏదైనా కావచ్చు. మీరు లొంగిపోండి, మీకు ఇష్టమైతే మీరు లొంగిపోండి, కానీ భారతదేశాన్ని ఎందుకు లొంగదీస్తారు? భారతదేశం అంటే ప్రపంచంలో ఒకప్పుడు హీరోయిక్ రోల్ ప్లే చేసింది, ఈ రోజు కూడా ఒక గట్టి దేశంగా ఉంది. మీ పాయ మీ హయాంలో ఇవాళ ఒక బలహీనమైన దేశంగా ప్రపంచ ప్రజలకి అవమానాలన్నీ భరిస్తున్న దేశంగా కనపడతా కనపడాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు ఈ దేశం పరువు తీస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని విమర్శిస్తే భారతదేశాన్ని విమర్శించినట్టు కాదు. ఇవాళ మోడీని విమర్శిస్తే, బీజేపీని విమర్శిస్తే అది దేశాన్ని విమర్శించినట్టు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదేమి కాదు. మిమ్మల్ని విమర్శిస్తే మిమ్మల్ని విమర్శించినట్టు. దేశాన్ని మీరు దివాళా దీపిస్తున్నారు కాబట్టి, దేశ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంటున్నారు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉందనేది కూడా బీజేపీ వాళ్ళకి చెప్పదలుచుకున్నాం. కాబట్టి వాళ్ళ టర్కీతో చేసుకున్న ఒప్పందం
ఇక లాస్ట్ అదే చెప్తాను, అదే ప్రశ్నలో ఉన్నాను. రీసెంట్గా నిన్న మొన్న జరిగింది, టర్కీకి సంబంధించి America ఆయుధ ఒప్పందం చేసుకుంది. టర్కీ pakistan ప్రాణ స్నేహితులు. టర్కీకి ఆయుధాలు అమ్మినా pakistan కి అమ్మినా ఒకటే కదా. టర్కీ తోటి ఈ సందర్భంగా ఒప్పందం చేసుకోవడం అంటే ఎట్లా చూడాలి? ఇరవై వేల కోట్లు అప్పిస్తారు టర్కీకి, ఆయుధాలు అమ్మితే ఆయుధాలు మళ్ళీ pakistan కి వస్తాయి. భారత్ అంటే ఎందుకు ఇంత చిన్న చూపు, అంటే ఎందుకు ఇంత నెగ్లిజెంట్ నెగ్లిజబుల్ దేశం కాదు కదా మనది. గొప్ప దేశము, ఇంత ప్రజలున్న దేశము, ప్రపంచ మార్కెట్ను శాసించవచ్చు మనం అనుకుంటే.
అదే
అలాంటి దేశాన్ని ఎందుకు America ఇంత అది చేసుకుంటుంది, అలసుగా చేసుకుంటుంది?
ప్రపంచంలో ఒకప్పుడు అత్యధిక జనాభా కలిగిన దేశం ఏది నెంబర్ వన్ అంటే చైనా చైనా అనేవాడు.
చైనా ఉండేది.
నెంబర్ టూ ఎవరంటే మంది. జనాభాలో మనం తక్కువ వాళ్ళం కాదు, నెంబర్ టూ. కానీ ఇప్పుడు ఇప్పుడు చైనా కాదు, చైనాని పక్కన దోసిపడేసి మనమే నెంబర్ వన్కి వెళ్ళిపోయినాం.
ఇప్పుడు మనమే.
అంటే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన నెంబర్ వన్ దేశం ఏదంటే భారతదేశం. అర్థమైందా? మన దాంట్లో మన జనాభాలో వాడిది ఐదో వంతు ఏముంటది America వాడి జనాభా.
America వాడిది.
అదే అది జనాభా రకంగా చూస్తే వాడు మనకంటే చాలా చిన్నోడు. కాబట్టి మన ఐదో పెద్ద ఆర్థిక వ్యవస్థ ఇంతగానో మనం చెప్పుకుంటున్న వాళ్ళం, మనం భయపడాల్సిన అవసరం లేదు. వాడెవడో టర్కీ టర్కీ వాడు తప్ప pakistan వాడికి ఎవడు ఆయుధాలు ఇయ్యలేదు మనం చెప్తున్నాం. చైనా వాడు ఎప్పుడో అమ్మిండు, అవి కూడా కాదు. ఇప్పుడు మనకు కనపడి రెండు కనపడ్డాయి. పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు వాడిన ఆయుధాలేమో America ఆయుధాలు, ఇది మిలిటరీ నిపుణులు చెప్పారు. రెండోది యుద్ధం జరుగుతున్నప్పుడు వచ్చిన ఆయుధాలు టర్కీ వాడి, ఇది కూడా క్లియర్ కట్ కనపడతా ఉంది. మళ్ళీ నువ్వు టర్కీ వాడికి ఆయుధాలు ఇస్తున్నావు, మరి టర్కీ వాడు మళ్ళీ ఎవరి మీద ఆయుధాలు ఉపయోగించాలా? మళ్ళీ మన మీదనే కదా. నువ్వు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇస్తే దాంతో వాడే బలపడి ఎవరి మీద? మన మీదనే కదా. ఇక pakistan వాడు india అంటే ఏ రకంగా కంట్రోల్లో ఉండి మనం అంటే మనకి ఎవరి మీద కోపం? pakistan ప్రభుత్వం మీద కోపం, pakistan మిలిటరీ ప్రభుత్వం మీద కోపం, దాని విధానాల మీద కోపం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దాని దుర్మార్గాల మీద మన కోపం. ఆ ఆ ప్రజలు తిరుగుబాటు చేసైనా ఆ pakistan ఏమవుతుంది, ఎమోషన్స్ రెండు వైపులా కూడా ఎమోషన్స్ గురై ఆ రకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి టర్కీని కంట్రోల్ చేయాలి America, ఆర్థికంగా pakistan కి సహాయం అందకుండా చేయాలి. అదేవిధంగా ఇవన్నీ కంట్రోల్లో పెట్టి భారతదేశం మీద ఆంక్షలు విధించకుండా భారతదేశాన్ని ఒక గౌరవప్రదమైన దేశంగా చూడాలి, దానికి ఇచ్చే గౌరవం దానికి ఇవ్వాలి, ఒక పెద్ద దేశం. ఈ రకంగా America గౌరవిస్తేనే నీ మీ ఇల్లు నాకెంత దూరం, నా ఇల్లు మీ ఇల్లు కూడా మన ఇద్దరి ఇల్లు ఒక సమాన దూరం అనేటువంటి చెప్పాల్సిన అవసరం ఉంది. అలా చెప్పకపోతే America కంట్రోల్ అయ్యే అవకాశం ఉండదు. ఒక్కటంటే ఒక్క ముక్క కూడా ఒక్క మాట అంటం కూడా సిద్ధపట్టలేదు. పార్లమెంట్ సమావేశాలు పెట్టమని అడుగుతున్నాయి ప్రతిపక్షాలు. తప్పేముందండి? ఇంత పెద్ద ఘటన జరిగింది, పహల్గామ్ ఘటన జరిగింది, తర్వాత యుద్ధం జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత కూడా పార్లమెంటు సమావేశాలు పెట్టి చర్చ చేయాలి కదా, చెయ్యడు. అఖిలపక్ష సమావేశాలు రెండు జరిగినాయి, ప్రధానమంత్రి ఉండాలి కదా, ఉండడు. మరి ఏంటి మరి నువ్వు చేసేది? నేను ఎంపీలతో బృందాలు వేస్తున్నా, ఈ బృందాలు ఎంపీల బృందాలని నేను ప్రపంచం అన్ని దేశాలు పంపుతున్నా అంటాడు. ప్రపంచంలోని ఇతర దేశాలందరికీ నువ్వు ఎంపీలు పంపి చెప్తావు, కానీ ఈ దేశ ప్రజలకి అత్యున్నత చట్టసభ పార్లమెంటు, ప్రజలు ఎన్నుకున్న సభ, నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్న సభ, దాన్ని మాత్రం మీటింగ్ పెట్టవు నువ్వు. ఈ దేశ ప్రజల్ని పరిగణలో తీసుకోవు, ఈ దేశ పార్లమెంటుని పరిగణలో తీసుకోవు, కానీ విదేశాలకు మాత్రం చెప్తానంటావు. మరి మన దేశం పరువు మాత్రం ఏమాత్రం కాపాడేదానికి ప్రయత్నం చేస్తున్నాడు? ఈ దేశం మొత్తాన్ని ఐక్యం చేస్తున్నాడు అనేది రావాలి కదా. మన మిలిటరీ ఆఫీసర్ని కల్నల్ సోఫియా అని సోఫియా ఖురేషిని ఒక బీజేపీ మంత్రి టెర్రరిస్టుల సోదరి అంటే ఈ మాట ఆయన పది రోజులు అవుతుంటే ఈ రోజు కూడా వాడు మంత్రి పదవిలోనే ఉన్నాడు, మంత్రి పదవి నుంచి తీసేయలేదు అంటే అర్థం ఏంటి? నువ్వేం సందేశం పంపించదలుచుకున్నావు ఈ దేశ ప్రజలకి? ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక కీలకమైనటువంటి ఆఫీసర్గా ఉన్నటువంటి ఒక మహిళా ఆఫీసర్ని టెర్రరిస్టుల సోదరి అన్నటువంటి వాడి మీద చర్య తీసుకోవాలి కదా. సుప్రీంకోర్టు కొట్లాడుతుంది వాడితో.
హ్మ్.
భారతదేశ అత్యున్నత చట్టసభ, అత్యున్నత న్యాయస్థానం అది. దానికిను వాడికి తగాదా. వాడి సంగతి ఏంటంటే మధ్యప్రదేశ్ ప్రభుత్వానికి ఈ రోజు కూడా మధ్యప్రదేశ్ ప్రభుత్వం వాడి మీద ఏం యాక్షన్ తీసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటుంది? సిట్ ఏర్పాటు చేయండి, సిట్ ఏర్పాటు చేసి దాంట్లో మహిళా అధికారం ఉండాలా, ఇవన్నీ చెబుతా ఉంది.
హ్మ్.
ఇది ఎక్కడ పరిపాలన? నిజంగా సుప్రీంకోర్టుకి ఏంటి బాధ్యత? సుప్రీంకోర్టు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ దేశ సైన్యానికి అవమానం జరుగుతుంది. సైన్యాన్ని కూడా Modi చాలా ఘోరంగా అవమానిస్తున్నాడండి.
ఏం అవమానించిండు?
మొన్న చనిపోయిన అధికారులంతా సైనికులు వాళ్ళు పర్మనెంట్గా రిక్రూట్ చేయలే వాళ్ళని, వాళ్ళని కాంట్రాక్ట్ పద్ధతి మీద చేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
సైనికులకి చాలా అధికార, చాలా హక్కులు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు పనిచే ముప్పై నాలుగు సంవత్సరాల దాకా ఉంటారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి చాలా కాలం పడుతుంది. చాలా కాలం వాళ్ళ విధుల్లో ఉంటారు. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళకి మంచి వేతనాలు ఉంటాయి, వాళ్ళ కుటుంబాలకు సదుపాయాలు ఉంటాయి. వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కొన్ని ఫ్రీ ఫెసిలిటీస్ ఉంటాయి, పెన్షన్ సౌకర్యం ఉంటుంది. ఇవన్నీ ఊడబీకాలని అగ్నివీర్ పథకం తీసుకొచ్చి, అగ్నిపథ్ అనే పథకం తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల్లోనే ట్రైనింగ్ అవ్వాలా, నాలుగు సంవత్సరాల్లోనే యుద్ధం నేర్చుకోవాలా, నాలుగు సంవత్సరాల్లోనే రిటైర్ అయిపోవాలి.
అగ్నివీర్. హ్మ్. రిటైర్ అవ్వాలి. హ్మ్.
వాళ్ళకి రెగ్యులర్గా ఉండే సైనికులకు ఉన్నట్టు ఉండదు.
హ్మ్.
భారతదేశంలో ఉండే సైనికులు మొత్తాన్ని కూడా అగ్నిపథ్ కిందకి తీసుకొచ్చేయాలనేది వాళ్ళ ఆర్ఎస్ఎస్ ప్లాన్.
హ్మ్.
అందులో భాగంగా Modi దాన్ని మొదలుపెట్టాడు.
హ్మ్.
పాపం మొన్న ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి మన ఆంధ్ర అబ్బాయి నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్ కానీ ఇంకొక అబ్బాయి, వాళ్ళిద్దరు కూడా పాపం సైన్యంలో ఉన్న బిడ్డలందరూ ఎవరండి?
హ్మ్. హ్మ్. మురళీ నాయక్. హ్మ్.
ఆ ఎంపీల బిడ్డలా, ఎమ్మెల్యేల బిడ్డలా, లేకపోతే ఏమన్నా దేశ నాయకుల బిడ్డలు ఉన్నారా, లేకపోతే కోటీశ్వర్ల బిడ్డలు ఎవరైనా ఉన్నారా? లేదు కదా.
హ్మ్.
సాధారణ ప్రజలు, పేద పేద పిల్లలు, పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు సైన్యంలో చేరి ప్రాణాలు పోగొట్టుకోవడానికి కూడా సిద్ధపడే దేనికంటే తనకు కాకపోతే తన కుటుంబానికైనా భవిష్యత్తు ఉంటుంది, లేదు తను రిటైర్ ముప్పై నాలుగేళ్ళకి రిటైర్ అయిన తర్వాత తర్వాత అయినా మేము మంచిగా బతుకుతాము అనే ఉద్దేశంతో ఒక ఉపాధిగా భావించి దేశభక్తిని కూడా మేళవించి దేశభక్తితో వాళ్ళు దాని పాపం ప్రాణాలకు తెగించి వాళ్ళు సైన్యంలో చేరి ఉంటున్నారు. కానీ వాళ్ళని చాలా ఘోరంగా అవమానిస్తుంది bjp modi ప్రభుత్వం. వాళ్ళకి అక్కడ సదుపాయాలు సరిగ్గా ఉండవు. సియాచిన్ అక్కడ మంచు చాలా సందర్భాల్లో కాగ్ రిపోర్ట్ అయిన బయటపడ్డాయి. ఇప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చే వేతనాల విషయంలో కానీ, వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు, పెన్షన్లు ఇవన్నీ ఊడబీకుదామని చూస్తున్నటువంటి పరిస్థితి. నువ్వేం మెసేజ్ ఇవ్వదలుచుకున్నావు? దేశంలో ఉన్నాయన్నీ కాంట్రాక్టీకరణ, దేశంలో ఉన్నాయన్నీ ప్రైవేటు పరం చేయటం, ప్రజల ఆస్తులన్నీ వేలంపాటేయటం, చివరికి సైనికుల యొక్క జీవితాలను కూడా నువ్వు కాంట్రాక్ట్ పద్ధతిలో పెడితే ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
అంటే సైనికులకు ఇచ్చే గౌరవం కూడా సైనికులకు ఇవ్వరు. సైనికాధికారుల్ని దూషిస్తారు, ఏ మాట పడితే ఆ మాట అంటారు, ప్రాణాలకు తెగించినటువంటి వాళ్ళని టెర్రరిస్టులతో లింక్ చేస్తారు. టెర్రరి వాళ్ళకు అనుకూలంగా pakistan కి గూఢచర్యం జరిపినటువంటి వాళ్ళని ఒక్క మాట అనరు. సోఫియాని టార్గెట్ చేసినట్టుగా టెర్రరిస్టులు
జ్యోతి జ్యోతి మల్హోత్రా.
జ్యోతి మల్హోత్రాని టార్గెట్ చేసినట్టుగా మనం వాళ్ళ social media, B J P R S S social media ఎక్కడైనా మాట్లాడిందా? మాట్లాడకపోగా ఐదు రోజుల తర్వాత వాళ్ళు మెల్లగా చేరి ఆమె లవ్ జిహాద్ లవ్ జిహాద్ కోణం ఎత్తారు.
హ్మ్.
ఆమె లవ్ చేసిందట కాబట్టి అందులోంచి వచ్చినాయి అటు ఈమెకు.
హ్మ్. హ్మ్.
ఈమెకు దేశద్రోహ బుద్ధి లేదు, ఎందుకంటే ఈమె హిందూ మహిళ కదా, మా మేమేమనం మేము.
హ్మ్.
ఇలాంటి స్థితికి వస్తే ఈ దేశాన్ని మీరు ఐక్యంగా ఉంచుతారా? ఈ దేశం పరువు ప్రతిష్టలు కాపాడతారా? ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలంటే ఈ దేశ ప్రజలందరూ ఐక్యం కావాలి కదా. ఈ దేశంలో ప్రజలందరూ ఉగ్రవాదంతో ప్రాణ ఎదుర్కొని ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళల్లో అబ్బాయి ఉన్నాడు కదా, ఆదిల్ హుస్సేన్ ఉన్నాడు కదా.
హ్మ్.
ఆ రోజు ఆదిల్ హుస్సేన్కి ఒక్కొక్క పది మంది సైన్యం కనుక ఉండి ఉంటే ఆదిల్ హుస్సేన్తో, ఆదిల్ హుస్సేన్ అనేవాడు ఒక్క గుర్రంలో ఉన్నవాడే ఇరవై ఒక్క మందిని కాపాడే పద్ధతుల్లో వాళ్ళందరినీ కాపాడి వాళ్ళని ఉగ్రవాదుల్ని చెల్లా చెదురు చేసి చివరికి వాళ్ళ చేతుల్లో చనిపోయాడు. ఒక్కడే అంత అలచల్ చేశాడు. ఒక్క పది మంది ఉంటే అదే ఆ రోజు ఏదన్నా ఒక ఎంపీనో ఒక బీజేపీ మంత్రి ఆ రోజు పహల్గామ్లో కనుక కుటుంబంతో వచ్చి ఉంటే ఆ రోజు అక్కడ ఉండేదా కాదా? సెక్యూరిటీ ఉండేది కదా. మరి ఆ రోజు ఎందుకు లేదు అంటే పద్నాలుగు రెండు వేల మంది ఉన్నా నాలుగు వేల మంది ఉన్నా అక్కడ ఏం ఉండదు సెక్యూరిటీ. సరిహద్దు దేశం, సరిహద్దు రాష్ట్రం కదా. వాళ్ళు బతికేవాళ్ళు ఒక రకంగా ఎవడన్నా మినిస్టర్ ఎవడన్నా ఉండుంటే బతికేటోళ్ళు కూడా. అంటే సాధారణ ప్రజల ప్రాణాలంటేనే మీకు లెక్కలేదు. దాన్ని ఉపయోగించుకొని మళ్ళీ మీరు రాజకీయ రాజకీయాల కోసం రెచ్చగొడతారు మతాల మధ్య తగాదా. pakistan వాడే మతం పేరు మీద ఉగ్రవాదులు ఈ దేశంలో ఉండే రెండు మతాల మధ్య తగాదా పెట్టాలని ఆడు ప్రయత్నం చేశాడు పహల్గాం దాడిలో. ఆ తర్వాత నువ్వు చేసింది కూడా అదే పని. pakistan ఏం ఆలోచిస్తుందో, వాడు ఏం కోరుకుంటున్నాడో ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ అనుకూలురు కూడా అదే మాట్లాడుతున్నారు. హిందూ ముస్లిం భాష, వాడు హిందూ ముస్లిం భాష మాట్లాడతాడు, నువ్వు హిందూ ముస్లిం భాష మాట్లాడతావు, నీకు వాడికి ఉన్న తేడా ఏంటి? నువ్వు ఉగ్రవాదులు పట్టుకున్నావా? తిరంగా యాత్ర చేస్తున్నావు. తిరంగా యాత్ర దేనికోసం చేస్తున్నావు?
అంటే నలుగురు ఉగ్రవాదులను ఎవరిని ఇంతవరకు సేఫ్గానే ఉన్నారా వాళ్ళు? వంద మంది చచ్చిపోయారు అనేది భారత సైన్యం ప్రకటించింది. అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ ప్రకటించిండు. ఆ వంద మందిలో ఈ పెహల్గాం దాడి చేసిన నలుగురు లేరా?
వాళ్ళు మేము ఉగ్రవాద శిబిరాలని చేశాము అది చేసామని చెప్తున్నారు తప్ప ఈ దా వీళ్ళు ఎవరైతే ఆ రోజు వచ్చినటువంటి పది మందో ఇరవై మందో ఉగ్రవాదులు ఉన్నారు కదా, అంత మనకి లెక్క ఉంది కదా మనకి.
హ్మ్. నలుగురు.
ఆ ఉగ్రవాదుల్ని మొత్తాన్ని మేము మట్టు పెట్టాము కాబట్టి మేము తిరంగా యాత్ర చేస్తున్నామంటే అర్థం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు తిరంగా యాత్రలో వాడు చేసేది ఏంటి? నరేంద్ర మోడీకి మిలిటరీ డ్రెస్సులు వేసి, దారుణమైన విషయం ఏంటంటే అందులో దేశ ప్రజలందరూ ఐక్యంగా అండి, అందరం కలిసి చేద్దామని వాళ్ళే పిలిపిలే.
హ్మ్.
Modi ఎవరితో సమావేశం పెట్టాడు? ఎన్డీఏ ముఖ్యమంత్రులతో సమావేశం పెట్టాడు.
హ్మ్.
ఇట్లాంటి ప్రధానమంత్రిని మనం ఎప్పుడైనా చూసామా? జాతీయ సమగ్రతా మండలి సమావేశం పెడితే గతంలో ప్రధానమంత్రులు ఏం చేసేవాళ్ళు అంటే ఈ దేశంలో ఉండే ముఖ్యమంత్రులందరినీ పిలిచేవాళ్ళు. నరేంద్ర Modi కొత్త సంప్రదాయం ప్రవేశపెట్టాడు, ఎన్డీఏ ముఖ్యమంత్రుల్ని పిలిచి మీటింగ్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇలా ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ చాలా ఘోరం, వాళ్ళు తెలంగాణ తిరంగా యాత్రలు చేస్తున్నారు ఇవాళ.
హ్మ్.
మరి ఇది తెలుగుదేశం పార్టీకిను బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం ఇది ఏంటిది? దేశంలో ఉన్న రాజకీయ పార్టీలందరినీ ఇన్వాల్వ్ చేయాలి కదా, ప్రజలందరినీ కలుపుకొని పోవాలి కదా, హిందూ ముస్లిం అనేది రాకూడదు కదా. మరి ఏం చేస్తున్నారు? మరి ఇప్పటి వరకు పట్టుబడ్డటువంటి అనేక మంది ఆడు అక్కడ కాశ్మీర్లో గతంలో జరిగినటువంటి దాడిలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి, ద్రోహం చేసినటువంటి అధికారి, డీజీపీ స్థాయి అధికారి, అతను ఏ మతం? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు దొరికిన ఏ మతం? మతాలకు ఏం సంబంధం? అనేక సందర్భాల్లో బయటపడ్డటువంటి వాళ్ళు, ద్రోహులుగా బయటపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ దేశాన్ని నువ్వు ఐక్యంగా ఉంచదలుచుకోగల ఉంచదలుచుకుంటే, ఈ దేశంలో భవిష్యత్తులో ప్రజలందరికీ భద్రత కల్పించదలుచుకుంటే, ఈ వీటిని వీటిని రాజకీయాలు చేసి దీని ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందుదాం, రేపు బీహార్లో లబ్ధి పొందుదాం, కేరళలో లబ్ధి పొందుదాం, బెంగాల్లో లబ్ధి పొందుదాం అనేటువంటి కుచితమైనటువంటి బుద్ధి బుద్ధితో ఉన్న రాజకీయాలు మానుకుని ఈ దేశ ప్రజల ప్రయోజనాలు, వీళ్ళ భద్రతే ముఖ్యం అనుకుంటే రేపు జరగబోయేటువంటి సందర్భాలలో దాడులు జరగకుండా ప్రయత్నం చేయాలి.